Hi friends, welcome back to my channel. ఈరోజు ఉన్నటువంటి జాబ్ అప్డేట్స్ పరిశీలిద్దాం ఫ్రెండ్స్. మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్న వారు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. ఎప్పటికప్పుడు మన ఛానల్లో జాబ్ అప్డేట్స్ అందించే ప్రయత్నం చేయడం జరుగుతుంది. ఇక వీడియోని చివరి వరకు చూసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్, ఎందుకంటే ఎన్నో అప్డేట్స్ ఈరోజు కవర్ చేసే ప్రయత్నం చేయడం జరిగింది. ఇక వీడియోని చూస్తున్న వారు ఖచ్చితంగా లైక్ చేసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్, ఎందుకంటే మీరు లైక్ చేస్తే ఎక్కువ మందికి చేరే అవకాశం ఉంది. ఇక మరి ఈరోజు ఉన్నటువంటి అప్డేట్స్ పరిశీలిద్దాం. ముందుగా సివిల్స్లో ఉచిత శిక్షణకు దరఖాస్తులు అంటూ ఒక న్యూస్ మనకు రావడం జరిగింది. హన్మకొండ కలెక్టర్ స్నేహ శబరీష్ కరపత్రాల ఆవిష్కరణ అంటూ ఇక్కడ వార్త రావడం జరిగింది. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ అభ్యర్థులకు సివిల్ సర్వీస్లో ఉచిత శిక్షణకు దరఖాస్తుల ఆహ్వానానికి సంబంధించిన కరపత్రాన్ని సోమవారం హన్మకొండ కలెక్టర్ స్నేహ శబరీష్ ఆవిష్కరించారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం షెడ్యూల్ కులాల అభివృద్ధి సంస్థ అధ్యయన కేంద్రం, బంజారాహిల్స్ రోడ్ నంబర్ 14, KBR park ఎదురుగా హైదరాబాద్లో యూపీఎస్సి, అదేవిధంగా civil service aptitude test 25-26 academic year ప్రవేశానికి సంబంధించిన నిర్వహించే ప్రిలిమినరీ పరీక్షకు 33 జిల్లాలకు చెందినటువంటి అర్హులైన ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాల వారు ఏదైనా గుర్తింపు పొందిన యూనివర్సిటీ నుంచి ఉత్తీర్ణులై వార్షిక యాన్యువల్ ఇన్కమ్ 3 లక్షలకు మించకుండా ఉన్నవారు దరఖాస్తులు చేసుకోవాలని, జూలై 7లోగా దరఖాస్తు చేసుకోవాలని సూచించడం జరిగింది. దరఖాస్తు చేసుకున్న అభ్యర్థులకు జూలై 13న ఎంపిక పరీక్ష నిర్వహించి ఆ ప్రవేశ పరీక్షలో మెరిట్ ఆధారంగా అర్హులైన అభ్యర్థులకు మరి హైదరాబాద్లో 10 నెలల పాటు ఉచిత భోజన వసతితో పాటు శిక్షణ ఇస్తామని పేర్కొనడం జరిగింది. సో అర్హులైన అభ్యర్థులు దరఖాస్తు చేసుకోవాల్సిందిగా కోరడం జరుగుతుంది. ఇక నెక్స్ట్, ఈ నిరుద్యోగ యువతకు శుభవార్త, ఉచితంగా data engineering course placement. Shri Sathya Sai సేవా సంస్థ నిరుద్యోగ యువత కోసం శ్రీ సత్యసాయి స్కిల్ డెవలప్మెంట్ కార్యక్రమంలో భాగంగా ఉచిత డేటా ఇంజనీర్ కోర్సును అందిస్తుంది. ఈ కోర్సుకు 2022-25 మధ్య బీఎస్సీ, ఎంఎస్సీ, బీటెక్, ఎంటెక్ లేదా ఎంసీఏ పూర్తి చేసిన అభ్యర్థులు అర్హులు. ఎంపికైన అభ్యర్థులకు basic, advanced Python, SQL, BI టూల్స్తో పాటు సాఫ్ట్ స్కిల్స్లో 90 రోజుల పాటు శిక్షణ ఇస్తారు. తరగతులు హైదరాబాద్లోని సత్యసాయి స్కిల్ సెంటర్లో ఆఫ్లైన్లో జరుగుతాయి. కోర్సు పూర్తయిన తర్వాత ప్లేస్మెంట్ సహాయం కూడా అందిస్తారు. ఇక ఎక్సైజ్ శాఖలో 10 రోజుల బదిలీలంటూ మంత్రి జూపల్లి పేర్కొన్నారు. ఆబ్కారీ శాఖలో బదిలీలను 10 రోజుల్లోగా చేపట్టాలని మంత్రి జూపల్లి కృష్ణారావు అధికారులను ఆదేశించారు. సోమవారం ఆయన మాట్లాడుతూ రాష్ట్ర విభజనకు ముందు ఎక్సైజ్ శాఖ ఆదాయం దాదాపు 10,000 కోట్లు ఉండేదని, 2024-25 నాటికి ఈ ఆదాయం 42,000 కోట్లకు చేరిందని పేర్కొన్నారు. ఇక 42% రిజర్వేషన్ అమలు చేయాలి, ఆ తర్వాత స్థానిక ఎన్నికలు జరపాలని మంత్రి శ్రీనివాస్ గౌడ్ డిమాండ్ చేశారు. బీసీలకు 42% రిజర్వేషన్లు అమలు చేసిన తర్వాతే స్థానిక సంస్థల ఎన్నికలు జరపాలని మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ డిమాండ్ చేశారు. మరి సోమవారం Backward Classes Public Representative Forum ఆధ్వర్యంలో ఆయన మీడియాతో మాట్లాడారు. ఇక రేపు లాసెట్, పీజీ లాసెట్ ఫలితాలు. లాసెట్ కోర్సుల్లో ప్రవేశాలకు నిర్వహించిన టీజీ లాసెట్, పీజీ లాసెట్ ఫలితాలను బుధవారం విడుదల కానున్నాయి. ఇక నేటి నుంచి POLYCET counselling. Diploma in engineering కోర్సులో సీట్ల భర్తీకి నిర్వహించే టీజీ పాలిసెట్ మొదటి విడత వెబ్ కౌన్సిలింగ్ మంగళవారం నుంచి ప్రారంభం కానుంది. ఈ నెల 28 వరకు ప్రాసెసింగ్ ఫీజు చెల్లించి స్లాట్ బుక్ చేసుకోవచ్చు. ఇక ఒకరికే డిప్యూటీ వార్డెన్ డ్యూటీలు తగదు. గురుకులాలో డిప్యూటీ వార్డెన్ డ్యూటీలను సంవత్సరం పొడవునా ఒకరికే కేటాయించడం తగదని బీసీ గురుకుల సెక్రటరీకి ఆల్ తెలంగాణ ప్రభుత్వ గురుకుల విద్యా సంస్థల ఉద్యోగ సంక్షేమ సంఘం విజ్ఞప్తి చేసింది. 3 నెలలకు ఉపాధ్యాయుడు, ఉపాధ్యాయురాలకి కేటాయించాలని కోరుతూ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు కోరారు. ఇక 25 నుంచి మెడికల్ కాలేజీల్లో తనిఖీలు. మెడికల్ కాలేజీలో మౌలిక సదుపాయాల కల్పన, విద్యార్థుల ప్రాక్టికల్స్ ఏర్పాట్లలో లోపాలను గుర్తించి సౌకర్యాలు కల్పించేందుకు ఈ నెల 25 నుంచి 29 వరకు తనిఖీలు నిర్వహించనున్నారు. మౌలిక వసతుల లోపాలపై జాతీయ వైద్య మండలి ప్రభుత్వ మెడికల్ కాలేజీలకు నోటీసులు జారీ చేసింది. దీంతో 10 మానిటరింగ్ కమిటీలను ప్రభుత్వం ఏర్పాటు చేసింది. ఇక రేపు గురుకుల టీచర్ల చలో హైదరాబాద్. ఎస్సీ గురుకుల సొసైటీలో సుదీర్ఘంగా పనిచేస్తున్న తమను అకారణంగా తొలగించారని, తిరిగి విధుల్లోకి తీసుకోవాలని పార్ట్ టైం టీచర్లు డిమాండ్ చేశారు. విధుల్లో నుంచి తొలగించినందుకు నిరసనగా 25న చలో హైదరాబాద్ కార్యక్రమానికి పిలుపునిచ్చారు. పార్ట్ టైం టీచర్ల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు సోమవారం ప్రకటనలో వెల్లడించారు. ఇక ఉపాధి కల్పనే లక్ష్యం, ఇంటర్ విద్యా డైరెక్టర్ కృష్ణ ఆదిత్య. నిరుద్యోగ యువతకు ఉపాధి కల్పనే ప్రభుత్వ లక్ష్యమని ఇంటర్ ఎడ్యుకేషన్ డైరెక్టర్ కృష్ణ ఆదిత్య తెలిపారు. సికింద్రాబాద్లోని కేజీబీవీలో సోమవారం వృత్తి విద్యా కోర్సులు పూర్తి చేసిన విద్యార్థుల కోసం నిర్వహించిన అప్రెంటిస్షిప్ కమ్ జాబ్ మేళాలో ఆయన మాట్లాడారు. ఇక కరెన్సీ నోట్లపై అంబేద్కర్ ఫోటో ముద్రించాలని, ఈ విషయాన్ని ప్రధాని దృష్టికి తీసుకెళ్తారని ఆర్ కృష్ణయ్య పేర్కొన్నారు. కరెన్సీ నోట్లపై అంబేద్కర్ ఫోటో ముద్రించాలనే అంశాన్ని పార్లమెంట్లో ప్రస్తావిస్తానని, ప్రధాని మోదీ దృష్టికి కూడా తీసుకెళ్తారని బీజేపీ ఎంపీ ఆర్ కృష్ణయ్య అన్నారు. ఈ అంశాలపై 1,00,000 పోస్టుల కార్డుల ఉద్యమాన్ని సోమవారం హైదరాబాద్లోని ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ కాలేజీలో ఆయన ప్రారంభించారు. కరెన్సీపై అంబేద్కర్ ఫోటో ముద్రించాలని ప్రధాని మోదీని కోరుతూ కృష్ణయ్యతో పాటు 500 మంది పోస్ట్ కార్డ్స్పై రాసి యూనివర్సిటీ పోస్ట్ బాక్స్లో వేశారు. ఇక 11 మంది మున్సిపల్ కమిషనర్లకు ప్రమోషన్ ఉత్తర్వులు జారీ చేసిన ప్రభుత్వం. జీహెచ్ఎంసీ మున్సిపల్ శాఖలో పనిచేస్తున్న 11 మంది స్పెషల్ గ్రేడ్ మున్సిపల్ కమిషనర్లకు సెలక్షన్ గ్రేడ్ మున్సిపల్ కమిషనర్లుగా ప్రభుత్వం పదోన్నతులు ఇచ్చింది. ఈ మేరకు సోమవారం మున్సిపల్ శాఖ సెక్రటరీ టీకే శ్రీదేవి జీవో జారీ చేశారు. ఇందులో ఇద్దరిని CDMA Commissioner and Director of Municipal Administration కార్యాలయంలో పనిచేస్తుండగా, మిగతా 9 మంది జీహెచ్ఎంసీలో పనిచేస్తున్నారు. ఇక కలెక్టరేట్లలో తెలంగాణ తల్లి విగ్రహాలు, ఒక్కో విగ్రహానికి 15.5 లక్షల అంచనా.
ఫైన్ ఆర్ట్స్ ప్రొఫెసర్ గంగాధర్కు డిజైన్ బాధ్యతలు. సెక్రటేరియట్లో ఏర్పాటు చేసినట్టుగా రాష్ట్రంలోని 33 జిల్లా కలెక్టరేట్లలో కూడా తెలంగాణ తల్లి విగ్రహాలను ఏర్పాటు చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఆర్అండ్బి ఆధ్వర్యంలో నిర్మించనున్న ఈ విగ్రహాలకు ఒక్కోదానికి 15.5 లక్షలు చొప్పున ఖర్చు అవుతుందని అధికారులు అంచనా వేశారు. విగ్రహాల డిజైన్ బాధ్యతను JNTU fine arts incharge VC గంగాధర్కు ప్రభుత్వం అప్పగించింది. ఇక బీసీ రిజర్వేషన్లు పెంచాక ఎన్నికలకు వెళ్ళండి, ఆల్ పార్టీ నేతలతో ఢిల్లీ వెళ్ళాలని సీఎంకు రిటైర్డ్ ఐఏఎస్ చిరంజీవులు సూచన. బీసీ రిజర్వేషన్లు పెంచిన తర్వాతే స్థానిక సంస్థల ఎన్నికలకు వెళ్ళాలని బీసీ మేధావుల ఫోరం కన్వీనర్ రిటైర్డ్ ఐఏఎస్ చిరంజీవులు డిమాండ్ చేశారు. ఈ అంశంపై ఆల్ పార్టీ నేతలతో సీఎం రేవంత్ రెడ్డి ఢిల్లీ వెళ్లి ప్రధాని మోదీపై ఒత్తిడి తీసుకురావాలన్నారు. ఇక స్థానిక ఎన్నికలు ఎప్పుడు ఇంకెప్పుడు అంటూ రాష్ట్ర ప్రభుత్వాన్ని హైకోర్టు ప్రశ్నించింది. ఏడాదిన్నర నుంచి ఏం చేస్తున్నారని ప్రశ్న, మరో నెల టైం కావాలని అడిగిన రాష్ట్ర ప్రభుత్వం 2 నెలల సమయం ఇవ్వాలన్న ఎలక్షన్ కమిషన్, ఎలక్షన్ పెట్టండి లేదా పాత సర్పంచ్లనే కొనసాగించాలని పిటిషనర్ల రిక్వెస్ట్. లోకల్ బాడీ ఎలక్షన్స్పై ముగిసిన విచారణ, రిజర్వ్లో తీర్పు. స్థానిక సంస్థల ఎన్నికలను ఎప్పుడు నిర్వహిస్తారని రాష్ట్ర ప్రభుత్వాన్ని హైకోర్టు ప్రశ్నించింది. ఏడాదిన్నర కాలంగా ఏం చేస్తున్నారని అడిగింది. నిరుడు డిసెంబర్లో 2 నెలల్లోగా ఎన్నికలు నిర్వహిస్తామని చెప్పి ఎందుకు అమలు చేయలేదని ప్రశ్నించడం జరిగింది. ఇక బాలానగర్ సీతాఫలానికి జియోగ్రాఫికల్ ఐడెంటిఫికేషన్ ఇవ్వాలి, ఉద్యాన వర్సిటీ దరఖాస్తు. దేశవ్యాప్తంగా గుర్తింపు పొందిన పాలమూరు బాలానగర్ సీతాఫలానికి భౌగోళిక గుర్తింపు ఇవ్వాలని కొండా లక్ష్మణ్ తెలంగాణ రాష్ట్ర ఉద్యాన విశ్వవిద్యాలయం దరఖాస్తు చేసింది. చెన్నైలోని జియోగ్రాఫికల్ ఇండికేషన్ రిజిస్ట్రీ కార్యాలయంలో 3 రైతు ఉత్పత్తి సంస్థల పేరిట విశ్వవిద్యాలయ శాస్త్రవేత్త, ప్రాజెక్టు ప్రధాన శాస్త్రవేత్త పిటిగం సైదయ్య మరి పిటిషన్ అందులో దరఖాస్తు చేసుకున్నారు. ఇక 3 కళాశాలలు 241 పోస్టులు రాష్ట్ర మంత్రివర్గం ఆమోదం. రాష్ట్ర ప్రభుత్వం 3 ప్రాంతాల్లో నెలకొల్పుతున్న 3 కళాశాలలకు 241 బోధన, బోధనేతర సిబ్బంది పోస్టులను మంజూరు చేసింది. ఇందులో 153 బోధన, 67 బోధనేతర పోస్టులతో పాటు 21 పోస్టులను మరి పొరుగు సేవల విధానంలో భర్తీ చేయనున్నారు. ఆర్జీయూకేటీ బాసరకు అనుబంధంగా మహబూబ్ నగర్లో నెలకొల్పుతున్న ప్రాంగణానికి 121 బోధన, బోధనేతర పోస్టులు రానున్నాయి. ఇక కరీంనగర్లోని శాతవాహన విశ్వవిద్యాలయం ప్రాంగణంలో లా కళాశాల, ఆ వర్సిటీకి అనుబంధంగా ఇంజనీరింగ్ కళాశాలను సిద్దిపేట జిల్లా పరిధిలోని హుస్నాబాద్లో ఏర్పాటు చేస్తూ మార్చి 25న ప్రభుత్వం జీవో జారీ చేసింది. ఇక హుస్నాబాద్ ఇంజనీరింగ్ కళాశాలలో BTech CSC, AI, IT, CSC బ్రాంచ్లను ఒక్క దాంట్లో 60 చొప్పున 240 సీట్లు అందుబాటులోకి వస్తాయి. ఇక మరి పోస్టులు ఆర్జీయుకేటి పాలమూరులో 85 బోధనా సిబ్బంది, 85, 25, సారీ, 85 బోధనా సిబ్బంది, అదేవిధంగా 15 ప్లస్ 21 అవుట్సోర్సింగ్ కింద. హుస్నాబాద్ ఇంజనీరింగ్ కాలేజీలో 54 బోధన మరియు 33 బోధనేతర సిబ్బంది. లా కాలేజీ శాతవాహన యూనివర్సిటీలో 14 బోధన సిబ్బంది, 19 బోధనేతర సిబ్బంది. ఇక ఇంజనీరింగ్ సంబంధించి, ఉన్నత విద్యకు సంబంధించి అన్ని కోర్సులకు పాత ఫీజులే. ఇంజనీరింగ్ సహా 12 కోర్సుల ఫీజులు యథాతథం నిర్ణయం తీసుకున్న ప్రభుత్వం. లక్షలాది మంది స్టూడెంట్లకు ఊరట. ఎంబీఏ, ఎంసీఏ, బీఈడీ కోర్సులకు నిరుటి ఫీజులే. హైయర్ ఎడ్యుకేషన్ కోర్సుల్లో చేరబోయే విద్యార్థులకు ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పింది. ఈ ఇంజనీరింగ్ కోర్సులతో పాటు మిగిలిన ప్రొఫెషనల్ కోర్సులన్నిటికీ ఈసారి పాత ఫీజులే కంటిన్యూ చేయాలని డిసైడ్ అయింది. దీంతో ఈ ఏడాది ఫీజుల భారం నుంచి స్టూడెంట్లు, పేరెంట్స్కు ఊరట లభించినట్లయింది. రాష్ట్రంలోని 1250కి పైగా ప్రైవేట్ ప్రొఫెషనల్ కాలేజీలు ఉన్నాయి. వీటిలో BTech, MTech, MBA, MCA, B Pharmacy, M Pharmacy, Pharma D, LLB, BLLM, BEd, MEd, BPEd తదితర కోర్సుల్లో 12 కోర్సులకు ప్రతి మూడేళ్లకోసారి Telangana Admission and Fee Regulatory Committee ఫీజులు నిర్ణయిస్తుంది. అయితే 22-23లో నిర్ణయించిన ఫీజులు గత ఈ అకాడమిక్ ఇయర్తో ముగిసింది. అయితే ఈ సంవత్సరం కూడా లాస్ట్ ఇయర్ ఫీజులే కంటిన్యూ చేయాలని ఉన్నత విద్యాశాఖ నిర్ణయించడం జరిగింది. ఇక పోస్టింగ్లపై విమర్శలు. 11 మందికి పోస్టింగ్లు, ఆరుగురు ఉన్నది జిహెచ్ఎంసీలోనే, ముగ్గురికి మాత్రమే జిహెచ్ఎంసీలో పదవులు. ఇటీవల పదోన్నతులు పొందిన మున్సిపల్ అధికారులకు పోస్టింగ్లకి అయితే మున్సిపల్ కమిషనర్లకు ప్రమోషన్స్ ఇచ్చి మళ్ళీ మరి వేరే ప్రాంతానికి ట్రాన్స్ఫర్ చేయకుండా అదే ప్రాంతంలో పోస్టింగ్స్ ఇవ్వడం వివాదానికి దారితీసిందని ఆ వార్త యొక్క సారాంశం. ఇక ఈసీల నియామకంలో జాప్యం. ఈసీలు అంటే రాష్ట్రంలోని పలు వర్సిటీల్లో ఎగ్జిక్యూటివ్ కమిటీల నియామకంలో జాప్యం తలెత్తుతుంది. మరోవైపు టీచింగ్ స్టాఫ్ను కొత్తగా నియమించాలంటే అందుకు ఎగ్జిక్యూటివ్ కమిటీల అనుమతి అవసరం. ఫలితంగా పలు వర్సిటీలు విధానపరమైన నిర్ణయాలు తీసుకోలేకపోతున్నాయి. ఎగ్జిక్యూటివ్ కమిటీలు పోస్టులు ఖాళీగా ఉన్నాయి. మరి ఏదైనా పోస్టులను భర్తీ చేయాలంటే ఎగ్జిక్యూటివ్ కమిటీ నిర్ణయం తీసుకుంటుంది. కావున మరి అసిస్టెంట్ ప్రొఫెసర్ల భర్తీకి బ్రేక్ పడుతుందంటూ విధానపరమైన నిర్ణయాలు తీసుకోలేక ఇబ్బందులు పడుతున్నారని, సమస్యను పట్టించుకొని విద్యాశాఖ అధికారులని వార్త రావడం జరిగింది. ఇక 27న ఎస్ఎస్సి అడ్వాన్స్డ్ సప్లిమెంటరీ ఫలితాలు విడుదల. మరి ఎస్ఎస్సిలో ఫెయిల్ అయిన వారికి కోసం నిర్వహించినటువంటి ఈ నెల 3 నుంచి 13 వరకు నిర్వహించినటువంటి ఎస్ఎస్సి అడ్వాన్స్డ్ సప్లిమెంటరీ ఫలితాలను ఈ నెల 27 వరకు, 27న విడుదల చేయనున్నారంటూ దాదాపు 42,000 మందికి పైగా అభ్యర్థులు ఎగ్జామ్ రాయడం జరిగింది. ఇక పరిశోధనల బలోపేతానికి జర్నల్.
రిలీజ్ చేసిన టీజీసీహెచ్ఈ చైర్మన్ బాలకృష్ణారెడ్డి. రాష్ట్రంలో పరిశోధనలు, పర్యావరణ వ్యవస్థను బలోపేతం చేసేందుకు గాను Telangana higher education council Telangana journal of higher education పేరిట తొలి సంచికను ప్రచురించింది. దీన్ని higher education council chairman professor Balakrishna Reddy, vice చైర్మన్లు ఇటిక్యాల పురుషోత్తం, ఎస్కే మహమూద్, సెక్రటరీ శ్రీరామ్ వెంకటేశ్వర తదితరులు సోమవారం ఆవిష్కరించడం జరిగింది. ఎడ్యుకేషన్లో క్వాలిటీ పెంచేందుకు ఇలాంటి జర్నల్స్ ఉపయోగపడతాయని బాలకృష్ణారెడ్డి అన్నారు. ఇక ఇంతటితో ఈరోజు ఉన్నటువంటి అప్డేట్స్ మనం పరిశీలించాం ఫ్రెండ్స్. వీడియోని చూస్తున్న వారు లైక్ చేయండి, మన ఛానల్ని సపోర్ట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.